పాపం అంటే పతనమయ్యే ప్రవర్తన పాపం. పతనం అంటే ఉన్న స్థితి కంటే నీచ స్థితికి జారటం, కిందికి జారటం పతనం. గతి శబ్దానికి ప్రవర్తన ప్రాప్తి ఎరుక ఏదైనా సరే. ఇప్పుడు ఇక్కడ పాప శబ్దానికి కూడా పత్లుగతౌ ధాతువే. తర్వాత గమ్లుగతౌ ధాతువు కూడా ఉంది. బుధావగమనే తర్వాత గమ్లుగతౌ కూడా ఉంది, అది కూడా గతే, రెండు గతే. కానీ ఒక గతి ఎట్లా ఉంది, తను ఉన్న స్థితి నుండి దిగజారుతున్నాడు. ఇంకొక గతిలో ఎట్లా ఉన్నాడు, ఉన్న స్థితి నుండి ఎదుగుతున్నాడు. పాపం అన్న ఎప్పుడు అంటున్నాం దాన్ని మనం? ఉన్న స్థితి నుండి దిగజారితే. లోకంలో అమాయకులు ఎట్లా ఉంటారు? గబుక్కున ఎవరైనా మోసం చేస్తున్నా కనిపెట్టలేరు, ఎవరైనా అబద్ధాలు ఆడుతున్నా కనిపెట్టలేరు వెంటనే. ఇంకా ఎవరు ఏమన్నా కూడా దాన్ని పెద్దగా పట్టించుకోకుండా వాళ్ళంతటా వాళ్ళు హాయిగా ఉంటుంటారు. అమాయకులు అంటాం లోకంలో ఇటువంటి వాళ్ళని మనం. ఎవరు ఎట్లా వాళ్ళని వాడుకుంటున్నా అట్లాగే వదిలేస్తాడు. ఇవైతే కొన్ని ఏవైతే అమాయక లక్షణాలు చెప్తారో, అమాయకం అంటే అక్కడ కొలత లేదు, వాడికంటూ ఒక కొలత లేదని అర్థం. ఒక జ్ఞాని పూర్ణమైన తర్వాత కూడా అవే లక్షణాలు చెప్తారు. అంటే ఏం తెలియకుండా కాదు, ఇప్పుడు తెలుసుకొని అట్లా ఉంటాడు, తెలుసుకొని ఒక అమాయక స్థితిలో ఉన్నవాడిలాగా ఉంటాడు. మరి ఇప్పుడు తను జ్ఞానిగా అమాయకుడిగా ఉన్నాడా, లేదంటే తెలియని మూర్ఖ అమాయకత్వంలో ఉన్నాడంటే ఏం చెప్తాం మనం? సాధారణ బుర్రకు అర్థం కావాల్సింది కూడా అమాయకుడికి అర్థం కాదు. ఒకసారి తెలియగానే అర్థం కావాల్సింది అందరికీ అయ్యేది కూడా అర్థం కాదు వాడికి. ఆ స్థితిని అనటం లేదు ఇప్పుడు. అది తనకు పతన స్థితి, అంటే తన సాధారణ జ్ఞానం కూడా పనిచేయకుండా ఉంటుంది. అందుకే సాధకుడు మాత్రం ఎప్పుడు అటువంటి తప్పు చేయకూడదు, మూర్ఖంగా ఆచరించకూడదు. ఏ విజ్ఞానం ఆ సాధన నియమంలో చెప్పబడిందో ఆ విజ్ఞానాన్ని అందుకోకుండా ప్రవర్తిస్తే ఉన్న సాధారణ జ్ఞానం, కామన్ సెన్స్ కూడా చచ్చిపోతుంది. వివేకం లేకుండా సాధన చేయకూడదు. ఇది సాధనలో చాలా గొప్ప అంశం. ఇతనకు పాపం. పాపం ఏమిటి? బయట ఎవడికో మోసం చేయటం, ఇవి పాపాలు కాదు. బయట ఎవరినో హింసించటం పాపం కాదు. తనను తాను హింసించుకుంటున్నాడు, తనను తాను మోసం చేసుకుంటున్నాడు. జ్ఞానంలో కూడా అటువంటి అహంకారం వస్తుంది. అందుకే వివేకం అనేది తనకు పుణ్యకర్మ. వివేకంతో కూడిన ప్రవర్తన పుణ్యకర్మ, వివేకం లేని ప్రవర్తన పాపకర్మ. అటువంటి పాప చిత్తంతో, పాపపు స్థితితో తాను సహవాసం చేయకూడదు, ఆ స్థితిలో నిలవకూడదు. ఇది సాధకుడికి చాలా ముఖ్యమైన అంశం.